హాయ్ హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. ఉదయం ఎక్కువ హడావిడి లేకుండా పిల్లల స్కూల్ లంచ్ బాక్స్కి సింపుల్గా అప్పటికప్పుడు ఈజీగా అండ్ ఈ సింపుల్గా చేసే ఈ మెథడ్లో కొరియాండర్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసేయచ్చో చూసేద్దాం రండి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఎలాంటి కర్రీస్ లేకపోయినా ప్లెయిన్గానే ఇలానే తినేస్తారు పిల్లలు. ఇలా చేసి పెట్టండి, లంచ్ బాక్స్ మొత్తం ఖాళీ చేసుకుని తీసుకొస్తారు. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ముందుగా అయితే ఒక పెద్ద ఉల్లిపాయను ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని, 2 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుని, ఒక కొత్తిమీర కట్టను ఇలా కాడల వరకు తీసేసి మొత్తం ఆకులన్నిటిని ఇలా చక్కగా క్రష్ చేసి తీసుకుందాము. లేదంటే పచ్చిమిర్చిని కొత్తిమీరని మిక్సీ జార్లో వేసి కోర్స్ గ్రైండ్ చేసైనా తీసుకోండి. తర్వాత ఒక ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్లోకి కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసుకుని ఇవి కాస్త మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి హోల్ గరం మసాలాను వేసేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఉల్లిపాయలన్నీ మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు హోల్ గరం మసాలా వేసేసుకుందాము. బిర్యానీ ఆకు, షాజీరా, అలాగే ఒక్క పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే దాల్చిన చెక్క, మిరియాలు, ఒక 2 లవంగాలు వేసేసుకుని ఇవి కాస్త ఫ్రై అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ మంటను లో ఫ్లేమ్లోనే ఉంచుకుని వీటిని మనం మగ్గించుకోవాలి. ఇవి కాస్త మగ్గిపోయిన తర్వాత కట్ చేసి పెట్టిన కొత్తిమీరను కూడా వేసేసుకుని ఒక నిమిషం పాటు దీన్ని కూడా చక్కగా కుక్ చేసుకోవాలి. ఇక్కడ మనం కట్ చేసి వేస్తున్నాం కదా, లేదంటే మిక్సీ జార్లోకి కోర్స్గా గ్రైండ్ చేసుకునైనా తీసుకోండి. మనకి కొత్తిమీర కూడా చక్కగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఈ కొత్తిమీర కూడా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పును, అదేవిధంగా 1 టీ స్పూన్ వరకు పల్లీలనైనా వేసేసుకోండి. పిల్లలు పల్లీలు అంత ఇష్టపడకపోతే పల్లీలను స్కిప్ చేసేయండి. ఇలా జీడిపప్పు కూడా వేసేసుకుని తర్వాత గ్రేట్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ వరకు, అలాగే పావు టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, కాస్త పసుపును వేసేసుకుని మొత్తం కలిపేసుకోవాలి. ఇలా పూర్తిగా కలిపేసిన తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు ఇలా కలుపుకుంటూ ఇప్పుడు దీంట్లోకి 1 టీ స్పూన్ వరకు నిమ్మరసాన్ని ఇలా పిండేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నిమ్మరసం ప్లేస్లో మీరు ఒక అర టీ స్పూన్ వరకు ఆమ్చూర్ పౌడర్నైనా వేసేసుకోండి. నిమ్మరసం లేనట్లయితే ఆమ్చూర్ పౌడర్ని వేసుకున్నా సరిపోతుంది. తర్వాత దీంట్లోకి ఒక కరివేపాకు రెమ్మను వేసేసుకుని ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని కాస్త చల్లారేసుకుని ఇప్పుడు మనము దీన్ని పుల్లు పుల్లుగా చేసేసుకుని దీంట్లోకి వేసేసుకుని ఇప్పుడు మొత్తం కలిపేసుకోవాలి. ఎంత క్వాంటిటీలో లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలంటే అంత క్వాంటిటీలో ఇలా క్వాంటిటీ పెంచేసుకుని ఈ రైస్ని ప్రిపేర్ చేసేసుకోండి. అంతే అండి, సింపుల్గా మనము ఇలా పూర్తిగా కలిపేసి మంటని లో ఫ్లేమ్లో మీద ఉంచేసుకుని కలిపేసుకోవాలి. చూడండి, చక్కగా కలిసిపోయింది కదా. ఇప్పుడు మనము స్టవ్ని ఆఫ్ చేసేసి దీన్ని లంచ్ బాక్స్లోకి తీసేసుకుందాము. అప్పటికప్పుడు సింపుల్గా ఎక్కువ ప్రాసెస్ లేకుండా ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా చేసేసే సింపుల్ మెథడ్లో కొరియాండర్ రైస్ ఎలా చేయాలో చూసారు కదా. మరి ఇలా లంచ్ బాక్స్లోకి పెట్టేసి ఇది ప్లెయిన్గా అయినా తినొచ్చు, లేదా రైతాతో అయినా తినొచ్చు. ఇలా చేసి పెట్టండి, పిల్లలు లంచ్ బాక్స్ మొత్తం ఖాళీ చేసుకుని తీసుకొస్తారు, మళ్ళీ మళ్ళీ అడుగుతారు. అంత సింపుల్ అండ్ ఈజీగా టేస్టీగా మరి పిల్లలకు అప్పటికప్పుడు ఇలా మనం లంచ్ బాక్స్ని ప్రిపేర్ చేసి పెట్టేయచ్చు. మరి ఈ కొరియాండర్ రైస్ని ఎలా చేయాలో చూసారు కదా. మీకు రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్రై చేస్తే కామెంట్ ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Thanks for watching.